అండ్ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి మొహమ్మద్ అక్బాల్ అండి. ఇది వచ్చేసి కృష్ణా జిల్లా తోటలూరు మండలం అండి. మాదల్లా అక్బల్ కాంక్రీట్ వర్క్స్ అనే బిజినెస్ అండి మేము చేసేది. ఇక్కడ వచ్చేసి సిమెంట్ విండోస్ అని, డోర్ ఫ్రేమ్స్ ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ చేస్తామండి. మేము వచ్చేసి 18 సంవత్సరాల నుంచి ఈ బిజినెస్ కొనసాగిస్తున్నామండి మా నాన్న తరపు నుంచి. మేము ఇక్కడ నుంచి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి అన్ని వస్తువులు ఆర్డర్ ద్వారా మేము అందజేయగలుగుతాం. మీ ఇంటి వద్దకే ఎలక్ట్రిక్ వెళ్దామని ఈ వెహికల్స్ అన్ని electric vehicles ఏమేమి ఉన్నాయని సెర్చ్ చేస్తుంటే ఆయిలర్ వెహికల్ అని ఒకటి మాకు కనిపించింది. మేము ఇదల్లా ఈ వెహికల్ని చూసి ఆన్లైన్లో మేము మామూలుగా కస్టమర్ ఆఫీస్కి ఫోన్ చేసాం, ఆయిలర్ వెహికల్కి ఆఫీస్ వాళ్ళకి. దీంట్లో పేలోడ్కి వచ్చేసి 7 టన్ను కన్నా ఎక్కువ వేస్తున్నాం మేము. అయినా సరే బ్యాటరీ రేంజ్ కానీ తగ్గలా, బ్యాటరీ రేంజ్ తగ్గలా. ఈ విత్ లోడ్ వచ్చి 120 కిలోమీటర్స్ ఇచ్చారు రేంజ్. వితౌట్ లోడ్ అయితే 170 కిలోమీటర్స్ ఇచ్చారు. మాకు 125, 130 దాకా వస్తుంది రేంజ్ పర్లా ఒకసారి ఛార్జింగ్ పెడితే. దీనివల్ల వచ్చేసి లిక్విడ్ కూల్ టెక్నాలజీ అనేది ఇచ్చారు ఈ బ్యాటరీకి. బండి ఈ వెహికల్కి వచ్చేసి కింద గ్రౌండ్ క్లియరెన్స్ అయితే 300 mm ఇచ్చారండి. మామూలుగా 3 వీలర్స్కి వచ్చేసి 120 mm, 128 mm అట్లాగే ఉంటుంది. అది కాకుండా దీనికి ఫ్రంట్ టైర్కి వచ్చేసి డిస్క్ ఇచ్చారండి, ఫ్రంట్ టైర్. అలాగే కాకుండా దీని టైర్స్ వచ్చేసి 4 వీలర్స్ టైర్స్తో ఈక్వల్గా ఇచ్చారు. దీని బాడీ కూడా కొంచెం పెద్దగానే ఉందండి మామూలు electric vehicles కన్నా. ఇది బాగానే ఉంది కొంచెం లోడ్ వేసుకోవడానికి కానీ మా మెటీరియల్స్కి వచ్చేసేసరికి బాగానే ఉంది ఆ మెటీరియల్స్ డెలివరీ చేయడానికి. తెలివిగా ఆలోచించండి, ఆయిలర్ తీసుకోండి.